కరీంనగర్ జిల్లాలో భారీ వర్షం కురిసింది. మెట్పల్లి, మల్లాపూర్, ఇబ్రహీంపట్నం మండలాల్లో ఉరుములు మెరుపులతో జోరువాన పడింది. మెట్పల్లిలో రహదారులు జలమయమయ్యాయి. విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అత్యధికంగా అకాల వర్షం అన్నదాతలను నిండా ముంచింది. ఈ వర్షానికి కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసిపోయింది. మెట్పల్లి మార్కెట్ యార్డులో అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి ధాన్యం తడిసి ముద్దయింది. వరద ఉధృతికి రాసులుగా పోసినటువంటి ధాన్యం కొట్టుకుపోయింది. తూకం వేసిన ధాన్యం బస్తాలు సైతం తడిసిపోవడంతో రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ధాన్యం చుట్టూ నీళ్లు నిలవడంతో రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. చేతికొచ్చిన పంట నీటిపాలు కావడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్లే అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిస్థితి వచ్చిందని వారు చెప్తూ ఉన్నారు. అయితే సకాలంలో తూకం కాక తూకం వేసిన ధాన్యం తరలింపులో జాప్యం చేయడం వల్ల తాము నష్టపోయామని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
వడ్లు తీసుకొచ్చి నెల రోజులు అవుతుంది. ఇరవై తారీఖు తెచ్చిన ఏప్రిల్ నెలలో మూడు రోజులు సంచులు ఇచ్చి ఇక్కడ సంచులు ఇవ్వడానికి జాప్యం వల్ల వాన పడుకు ఈరోజు మొత్తం తడిసిపోయింది. మేము ఎటు కాకుండా ఇది అమ్ముకోవడము నెల రోజులు పండించిన కంటే ఎక్కువ ఈ ఇట్లా ఇబ్బంది పడుతుంది. మొత్తం అంటే బాగా గోస పెడుతున్నారు ఇక్కడ ఉన్న.